నమస్కారం. మాఘమాసం అంటే పరమేశ్వరుడికి ఎంతో ప్రీతిపాత్రమైన మాసం. ఎందుకంటే ఈ మాసంలో బహుళపక్షంలో వచ్చే చతుర్దశి తిథి నాడు, మహాశివరాత్రి నాడు పరమేశ్వరుడు అర్ధరాత్రి సమయంలో అగ్నిలింగంగా ఆవిర్భవించాడు. పరమేశ్వరుడికి ఎంతో ప్రీతిపాత్రమైనటువంటి మాఘమాసంలో ఈ రోజుకు ఒక ప్రత్యేకత ఉంది. ఆ ప్రత్యేకత ఏంటంటే శ్రీశైలం మల్లికార్జున స్వామివారి బ్రహ్మోత్సవాలు ఈరోజు ప్రారంభమవుతున్నాయి. శ్రీశైలం క్షేత్రంలో మల్లికార్జున స్వామివారి బ్రహ్మోత్సవాలు ప్రారంభమవుతున్న శుభతరుణంలో శ్రీశైల మల్లికార్జున స్వామివారికి సంబంధించి ఒక ప్రత్యేకమైన మంత్రాన్ని మంత్రశాస్త్రంలో చెప్పారు. కాబట్టి శ్రీశైలం క్షేత్రానికి వెళ్ళి మల్లికార్జున స్వామివారి బ్రహ్మోత్సవాలు దర్శనం చేసుకోలేని వాళ్ళు దానికి ప్రత్యామ్నాయంగా మీ ఇంట్లోనే దీపారాధన చేశాక మంత్రశాస్త్రంలో చెప్పబడినటువంటి శ్రీశైల మల్లికార్జున స్వామివారికి సంబంధించిన ఆ ప్రత్యేకమైన మంత్రాన్ని 21 సార్లు పఠించండి. ఆ మంత్రజపం వల్ల శ్రీశైల మల్లికార్జున స్వామివారి సంపూర్ణమైన అనుగ్రహం మీ కుటుంబంలో సభ్యులందరి మీద విశేషంగా ప్రసరిస్తుంది. ఆ శక్తివంతమైన మంత్రం ఏంటో ఇప్పుడు మనం చూద్దాం. ఓం జ్యోతిర్లింగాయ విద్మహే శ్రీశైలేశాయ ధీమహి తన్నో మల్లికార్జున ప్రచోదయాత్. ఇది మంత్రం. దీన్ని శ్రీశైల మల్లికార్జున గాయత్రి మంత్రం అనే పేరుతో పిలుస్తారని మంత్రశాస్త్రంలో చెప్పారు. కాబట్టి ఈ శ్రీశైల మల్లికార్జున గాయత్రి మంత్రాన్ని శ్రీశైలం క్షేత్రం మల్లికార్జున స్వామివారి బ్రహ్మోత్సవాల సందర్భంగా మీ ఇంట్లో పఠించండి. శ్రీశైలం మల్లికార్జున స్వామివారి సంపూర్ణమైన అనుగ్రహానికి ప్రతి ఒక్కరూ సులభంగా పాత్రలు కండి. అలాగే శ్రీశైల శిఖరం దృష్ట్వా పునర్జన్మ న విద్యతే. శ్రీశైల శిఖరాన్ని దర్శిస్తేనే మళ్ళీ పునర్జన్మ ఉండదు. అంతటి శక్తివంతమైనటువంటి శ్రీశైల క్షేత్రంలో పరమేశ్వర స్వరూపమైన శివలింగాన్ని స్పర్శాలింగం అనే పేరుతో పిలుస్తారు. అంటే ఆ శివలింగాన్ని మనం తాకితేనే సమస్త పాపాలు తొలగిపోతాయి. అందుకే దాన్ని స్పర్శాలింగం అంటారు. శ్రీశైలం క్షేత్రంలో ఆ స్పర్శాలింగాన్ని మనం తాకేటప్పుడు ఒక శ్లోకం చదువుకుంటే జన్మ జన్మాంతర పాపాలన్నీ తొలగిపోతాయని కూడా మంత్రశాస్త్రంలో చెప్పారు. అందుకే ఎప్పుడైనా సరే శ్రీశైలం క్షేత్రానికి వెళ్ళినప్పుడు ఆ స్పర్శాలింగాన్ని దర్శనం చేసుకున్న, ఆ స్పర్శాలింగాన్ని తాకిన మంత్రశాస్త్రపరంగా ఆ శ్లోకం తప్పకుండా చదువుకోవాలి. దానివల్ల శ్రీశైల మల్లికార్జున స్వామి వారి విశేషమైన అనుగ్రహం కలుగుతుంది. ఆ శక్తివంతమైనటువంటి శ్లోకం ఏంటో ఇప్పుడు మనం చూద్దాం. హస్తే కురంగం గిరిమధ్యరంగం శృంగారితాంగం గిరిజానుషంగం మూర్ధేందుగంగం మదనాంగభంగం శ్రీశైలలింగం శిరసా నమామి. ఈ శ్లోకం చదువుకుంటూ శ్రీశైల క్షేత్రంలో పరమశివుడిని దర్శించిన, ఆ స్పర్శాలింగాన్ని తాకిన పరమేశ్వరుడి అనుగ్రహం వల్ల జన్మ జన్మాంతర పాపాలన్నీ పటాపంచలు చేసుకోవచ్చు. అలాగే మాఘమాసం పరమశివుడికి ఎంతో ప్రీతిపాత్రమైన మాసం కాబట్టి శివుడికి ప్రీతిపాత్రమైన విధంగా ప్రత్యేకమైన ఉపచారాలు నిర్వహించాలి.
పరమేశ్వరుడికి రకరకాలైనటువంటి ఉపచారాలు సమర్పించేటప్పుడు పంచోపచారాలకు చాలా ప్రాధాన్యత ఉంది. గంధము, పుష్పము, ధూపము, దీపము, నైవేద్యం, వీటిని పంచోపచారాలు అంటారు. ఈ పంచోపచారాల్లో పూజ చేస్తే షోడశోపచార పూజ చేయలేకపోయినప్పటికీ విశేషంగా శివానుగ్రహం కలుగుతుంది. ఈ పంచోపచారాల్లో మొట్టమొదటిది గంధం. శివుడికి ఎప్పుడు గంధం సమర్పిస్తున్నా మనస్సులో ఉన్న కోరికలు తొందరగా నెరవేరాలంటే బొటనవేలు మధ్యవేలుతో గంధం సమర్పించండి. అప్పుడు మనసులో ఉన్న కోరికలు తొందరగా నెరవేరుతాయి. అలాగే ధనలాభం కలగాలంటే మాత్రం బొటనవేలు, ఉంగరం వేలు ఈ రెండు వేళ్లతో శివుడికి గంధం సమర్పిస్తే విశేషంగా ధనలాభం కలుగుతుంది. అలాగే శివుడికి పుష్పాలు సమర్పించేటప్పుడు నాగశివలింగ పుష్పం, సహస్రఫణి పుష్పం అని ఉంటుంది. 1000 పడగలు ఉన్నటువంటి సర్పం శివలింగం మీద ఉంటే ఎలా ఉంటుందో అలా ఆ పుష్పం ఉంటుంది. ప్రాచీన శివాలయాల్లో లభిస్తుంది. దాన్ని శివుడికి సమర్పిస్తే శివుడు తొందరగా అనుగ్రహిస్తాడు. ఆ తర్వాత పరమశివుడి అనుగ్రహం కోసం ధూపం వేయాలి. శివుడి దగ్గర దీపారాధన చేసేటప్పుడు మారేడు దళం మీద దీపారాధన కుంది ఉంచి దీపాన్ని వెలిగిస్తే మాఘమాసంలో శివుడి అనుగ్రహం తొందరగా సిద్ధిస్తుంది. అలాగే నైవేద్యాలు పరమశివుడికి సమర్పించేటప్పుడు వండిన పదార్థాలు, వండని పదార్థాలని రెండు రకాలుగా నైవేద్యాలు ఉంటాయి. వండిన పదార్థాల్లో శివుడికి చిత్రాన్నం అంటే చాలా ఇష్టం, దధ్యోజనం అంటే చాలా ఇష్టం. వండని పదార్థాల్లో కొబ్బరికాయ ముక్కలు, అరటిపండు ముక్కలు, ఎండు ద్రాక్ష, ఎండు ఖర్జూరం అంటే శివుడికి చాలా ఇష్టం. ఈ నైవేద్యాలు సమర్పిస్తే పరమశివుడి సంపూర్ణమైన అనుగ్రహం కలుగుతుంది. కాబట్టి గంధము, పుష్పము, ధూపము, దీపము, నైవేద్యము ఇలా పంచోపచారాలు శివుడికి సమర్పిస్తూ శివపూజ, శివార్చన మాఘమాసంలో చేస్తే పరమశివుడి సంపూర్ణమైన అనుగ్రహానికి ప్రతి ఒక్కరూ చాలా సులభంగా పాత్రలు కావచ్చు. ప్రధానంగా శివుడికి ప్రియమైన మాఘమాసంలో ఈరోజు శ్రీశైలం క్షేత్రంలో మల్లికార్జున స్వామివారి బ్రహ్మోత్సవాల ప్రారంభం సందర్భంగా ఏ మంత్రాన్ని చదువుకుంటే శ్రీశైల మల్లికార్జున స్వామివారి సంపూర్ణమైన అనుగ్రహం కలుగుతుందో ఇంకొకసారి చూద్దాం మరి. ఓం జ్యోతిర్లింగాయ విద్మహే శ్రీశైలేశాయ ధీమహి తన్నో మల్లికార్జున ప్రచోదయాత్. దీన్ని శ్రీశైల మల్లికార్జున గాయత్రి మంత్రం అంటారు. ఈ మంత్రం చదువుకోండి, అద్భుత ఫలితాలు కలుగుతాయి. శ్రీశైలం క్షేత్రంలో మల్లికార్జున స్వామివారి కళ్యాణోత్సవాన్ని దర్శించినటువంటి ఫలితము, శ్రీశైలం క్షేత్రంలో మల్లికార్జున స్వామివారి బ్రహ్మోత్సవాలు దర్శించినటువంటి ఫలితం ఈ మంత్రజపం వల్ల కలుగుతాయి. అలాగే శ్రీశైలం క్షేత్రంలో ఉన్న స్పర్శాలింగాన్ని దర్శించినా తాకినా ఆ సమయంలో చదువుకోవాల్సినటువంటి శ్లోకం ఏంటో ఇంకొకసారి చూద్దాం మరి. హస్తే కురంగం గిరిమధ్యరంగం శృంగారితాంగం గిరిజానుషంగం మూర్ధేందుగంగం మదనాంగభంగం శ్రీశైలలింగం శిరసా నమామి. మంత్రజపం చేయండి. శ్రీశైల మల్లికార్జున స్వామివారి సంపూర్ణమైన అనుగ్రహానికి ప్రతి ఒక్కరూ సులభంగా పాత్రలు కండి. స్వస్తి.